ప్రభావతి గారు శృంగవృక్షం నుంచి వీరు రావడం జరిగింది. పరిశుద్ధాత్మ అభిషేకాంజుర పండుగలో పాలకొల్లులో ఈ సహోదరి మొదటిసారి వచ్చి దేవుని సన్నిధిలో తాను ఒక ప్రార్థన చేసుకుని, దేవా నా వివాహ విషయంలో సహాయం చేయనాయనా అని చెప్పి దైవజనులు Kreesthu rayabari గారిని కలుసుకొని వారి చేత ప్రార్థన చేయించుకున్నారు. దేవాది దేవుని దయలో దైవజనులు చేసిన ఆ ప్రార్థన ఆలకించిన దేవుడు దేవుని ఎరుగినటువంటి ఆ యొక్క కుటుంబంలో నుండి వివాహ సంబంధం వచ్చింది. డిసెంబర్ పదకొండున వివాహం జరిగింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
ఈ సహోదరి పేరు కృపావతి. వీళ్ళ కుమార్తెకు వివాహం చేయాలని ఎంతగానో ఆశపడుతూ ఉన్నారు. కానీ ఆ బిడ్డ వివాహం జరగటం లేదు. ఈ పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగకు వస్తే దైవజనుడు పాల్ బోయజ్ అయ్య గారు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు మాకు సహాయం చేస్తాడు, నా కుమార్తె వివాహం జరగటానికి దేవుడు కృప చూపుతాడన్న విశ్వాసంతో ఈ సహోదరి క్రమం తప్పకుండా గత మూడు నెలల నుంచి ఇక్కడికి వస్తూ ఉంది. ఏప్రిల్ నెలలో వచ్చిందట. దైవజనునికి చెప్పింది. దైవజనుడు ప్రార్థన చేశాడు, విశ్వాసంతో ఉండమ్మా, యోగ్యమైన పురుషునితోటి నీ కుమార్తె వివాహం జరుగుద్దని దైవజనుడు కూడా వీళ్ళ పట్ల ప్రార్థన చేయడం జరిగింది. ఆశ్చర్యకరుడైన దేవుడు ఏప్రిల్ నెలలో వీళ్ళు ఈ పండుగలో పాల్గొనగా మే నెలలోనే ఆ బిడ్డకి యోగ్యమైన వ్యక్తితోటి అత్యంత ఘనంగా వివాహం జరగటానికి దేవుడు సహాయం చేశాడయ్యా అని ఈ సహోదరి సాక్ష్యం చెబుతున్నారు. దేవుడు చేసిన ఈ సహాయానికి కృతజ్ఞతగా ఆయన పని నిమిత్తం మా వంతుగా ఒక ఐదు వేల రూపాయలు టీవీ స్పాన్సర్ చేయాలని ఆశపడ్డాము. ఆ ధనాన్ని కూడా ఈరోజు తీసుకొచ్చి దైవజనుని చేతిలో పెడుతున్నామని చెప్పేసి వీళ్ళు సాక్ష్యం చెబుతున్నారు. వీళ్ళ పట్ల దేవుడు చేసిన ఈ కార్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
వీరికి టైఫాయిడ్ సంవత్సరం అయినా కానీ విడవకుండా బాధిస్తూ ఉన్నదట. ఇంకా తల బాధ ఉంటూ ఉందట. ఆ సమస్యల కారణంగా పాలకొల్లులో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొంటే నాకు దేవుడు బాగు చేస్తాడన్న ఆశతో ఇక్కడికి వచ్చారు. అలాగే దేవుని పని కొరకు ఒక టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేసి ఉన్నారట. దేవుని దయ వల్ల దేవుని పని కొరకు ఎప్పుడైతే వీరు ముందుకు వచ్చారో దయగలిగిన ఆ దేవుడు వీరికి ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తీసివేసి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈమె దేహంలో టైఫాయిడ్ లేకుండా దేవుడు సంపూర్ణ స్వస్థతను దయచేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో ఆగస్టు నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో ఆగస్టు ఐదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Secunderabad railway station road, Alpha hotel వెనుకాల, Hyderabad.
ఖమ్మంలో ఆగస్టు ఆరవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో ఆగస్టు ఆరవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ. ఆత్మకూరులో ఆగస్టు ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో ఆగస్టు ఎనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. మిర్యాలగూడలో ఆగస్టు తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
మార్కాపురంలో ఆగస్టు తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో ఆగస్టు పదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో ఆగస్టు పదకొండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో ఆగస్టు పన్నెండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నరసరావుపేటలో ఆగస్టు పదమూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, పల్నాడు జిల్లా.
నంద్యాలలో ఆగస్టు పదమూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో ఆగస్టు పద్నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
గుంటూరులో ఆగస్టు పదిహేడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో August పద్దెనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో ఆగస్టు పంతొమ్మిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో ఆగస్టు ఇరవైవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. మాచర్లలో ఆగస్టు ఇరవైవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
పాలకొల్లులో ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక road, Srinivasa deluxe road, Palakollu.
పెద్దడోర్నాలలో August ఇరవై ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల. ఏలూరులో ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha conventions, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో ఆగస్టు ఇరవై ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
గుంతకల్లులో ఆగస్టు ఇరవై ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
డోన్లో ఆగస్టు ఇరవై ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.